దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు. దేవా నీ స్పర్శతో నన్ను.
యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కలుగునుగాక. ఈనాటి వాక్య ధ్యానాంశము మార్కు సువార్త పదవ అధ్యాయము వచనములు ఒకటి నుంచి పన్నెండు వరకు. యేసు ఆ స్థలమును వీడి యొర్దాను నదికి ఆవల ఉన్న యూదయా ప్రాంతం చేరెను. జనులు గుంపులు గుంపులుగా ఆయనను చేరవచ్చిరి. అలవాటు ప్రకారం ఆయన వారికి బోధించుచుండెను. పరీక్షార్థము పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రంను వ్రాసి ఇచ్చి భార్యను పరిత్యజింపతగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి మోషే అట్లు ఆదేశించెను, కానీ సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించి ఉన్నాడు. ఈ కారణం వలనే పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యకు హత్తుకొని ఉండును. వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. వారు ఇల్లు చేరిన పిదప ఈ విషయం గూర్చి శిష్యులు ఆయనను ప్రశ్నించిరి. అప్పుడు ఆయన వారితో, తన భార్యను పరిత్యజించి వేరొక స్త్రీని వివాహమాడువాడు ఆమెతో వ్యభిచరించుచున్నాడు. అట్లే తన భర్తను పరిత్యజించి వేరొక పురుషుని వివాహమాడు స్త్రీ వ్యభిచరించుచున్నది అని పలికెను. ఇక్కడ మనము వాక్యం చూసినట్లయితే విడాకుల గురించి సమస్య, విడాకుల గురించి పరిసయ్యులు యేసు ప్రభువుని తెలుసుకోవాలి అని అడిగిన ప్రశ్న కాదు ఇది. యేసు ప్రభువును పరీక్షించాలి, ఎలా అయినా సరే చిక్కుల్లో వేయాలి అని అనుకొని అడిగిన ప్రశ్న. ఏమని అంటున్నారు? విడాకుల గురించి యేసు ప్రభువుని పరిసయ్యులు ప్రశ్నిస్తున్నారనమాట. అయితే అప్పుడు యేసు ప్రభు విడాకులు అనేది ఆ రోజుల్లో జటిలమైన సమస్య అన్నమాట. ఎలా, ఎందుకు పరిసయ్యులు యేసు ప్రభుని పరీక్షించాలనుకున్నారు ఈ సమస్య గురించి అడిగి అని అంటే, అప్పట్లో హేరోదు రాజు తన భార్యని వదిలిపెట్టి విడాకులు ఇచ్చి ఆమెకి తన సహోదరుని భార్యని వివాహం చేసుకున్నప్పుడు యోహాను ఇది తప్పు, ఇది దేవుని చిత్తం కాదు, ఇలా చేయకూడదు అని చెప్పినందుకు శిరచ్ఛేదనం జరిగింది యోహానికి. అయితే ఇప్పుడు ఈ పరిసయ్యులు యేసుప్రభుని ప్రశ్న అడిగినప్పుడు ఒకవేళ వాళ్ళు యేసుప్రభు ఇది తప్పు అని అంటే మోషే ధర్మశాస్త్రము తప్పు పట్టినట్టు, హేరోదు రాజుతో వైరం పెట్టుకున్నట్టుగా ఉంటది. అదే ఒకవేళ ఇది కరెక్టే, ఈ విడాకులు ఇవ్వడం అనేది కరెక్టే అని అన్నారు అని అంటే లోకంతో రాజీ పడినట్లే, ఎలాగైనా సరే చిక్కుల్లో పడవేయాలి యేసు ప్రభుని ప్రశ్నతో అని చెప్పేసి పరిసయ్యులు వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే యేసు ప్రభు తిరిగి ప్రశ్నిస్తున్నారనమాట పరిసయ్యుల్ని. మరి మోషే ధర్మశాస్త్రం ప్రకారము విడాకుల సమస్య గురించి ఏం చెప్పారు అని అంటే అప్పుడు వాళ్ళు అంటారు, భర్త తన భార్యని విడాకుల పత్రం రాసిచ్చి వేరొక స్త్రీని వివాహం చేసుకోవచ్చు, వదిలేసి వేరొక స్త్రీని చేసుకోవచ్చు అని చెప్పారు అని చెప్పి చెప్తారనమాట పరిసయ్యులు. ఆ మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఇలా ఉంది అని చెప్పి. అప్పుడు యేసు ప్రభు ఏమని అంటారంటే, అప్పుడున్న పరిస్థితులను బట్టి యాక్చువల్గా అది మోషే ఉద్దేశం కాదు, తర్వాత దేవుడి చిత్తము కాదు. ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది మోషే అంటే, అప్పుడున్న పరిస్థితులు, అప్పుడు ప్రజలు చేసిన పాపాన్ని బట్టి, వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి, ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులు, హృదయ కాఠిన్యము, వీరి యొక్క సిచ్యువేషన్, ఆ పరిస్థితులను బట్టి మోషే అలా చెప్పాల్సి వచ్చింది. కానీ అది మోషే ఉద్దేశం కాదు, దేవుని యొక్క చిత్తము కాదు అని యేసు ప్రభు ఇక్కడ పరిసయ్యులకి విడాకుల గురించి చెప్తున్నారు. విడాకుల గురించి చెప్పేటప్పుడు భార్యాభర్తల బంధం గురించి, సృష్టిలో సృష్టి ఆరంభం నుంచే స్త్రీ పురుషులు ఇద్దరు సృష్టింపబడినప్పటి నుంచే వీరి ఇద్దరిని దేవుడు జతపరిచాడు. దేవుడు జతపరిచిన జంటని మానవుడు వేరుపరపకూడదు. ఇప్పుడులో ఈ రోజుల్లో వివాహమైన క్షణం అంటే విడాకుల సమస్య ఈ రోజుల్లో ఎలా ఉందంటే, ఈ రోజు పెళ్లి జరిగితే రేపే విడాకులు జరిగే అంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం. కానీ దేవుడు ఏమంటున్నారంటే, marriages are made in heaven, అంటే పరలోకంలో పెళ్లిళ్ళు జరుగుతాయి, నిర్ణయించబడతాయి. అంటే స్త్రీ పురుషులు ఇద్దరూ ఒకసారి వివాహమైన తర్వాత వారి ఇరువురు ఏక శరీరులు, వేరే వేరే శరీరం కాదు, వారిద్దరిది ఒకటే శరీరం. ఇప్పుడు పురుషుడు అనేవాడు స్త్రీని ప్రేమించాలి, భర్త అనేవాడు భార్యని ప్రేమించాలి, భార్య భర్తకు లోబడి జీవించాలి. ఇలా జీవిస్తూ వారిరువురు దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నట్లయితే అది తప్పకుండా దేవుడు జతపరిచిన జంట, వారికి విడాకుల సమస్య అనేది రాదు. ఎప్పుడైతే ఇద్దరికి భిన్నాభిప్రాయాలు వచ్చి ఒకరికొకరికి పడకుండా ఈగోలకు పోయి, ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం, చిన్న చిన్న కారణాలకి విడాకులు తీసుకుంటున్నారు. అది దేవుడు జతపరిచిన జంట కాదు. దేవుడు జతపరిచిన జంటలు అయితే వారు దేవుని మార్గంలో నడుస్తూ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏక శరీరులై వారు అనుకుంటారు, మేమిద్దరము భిన్న శరీరులం కాదు, ఏక శరీరులం, మాది ఒకటే శరీరం అనుకుంటూ భర్త భార్యను ప్రేమిస్తూ, భార్య భర్తకు లోబడుతూ అన్యోన్యంగా జీవిస్తూ, ఇది దేవుడు జతపరిచిన జంట. మానవులు కొన్ని కారణాల చేత పెళ్లిళ్ళు చేస్తూ ఉంటారు, అది దేవుడు జతపరిచిన జంట కాదనమాట. అంటే వారికి తొందరగా గొడవలు జరిగి ఒకరినొకరిని అర్థం చేసుకోకుండా దేవుని చిత్తానుసారం జీవించకుండా ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటూ పెటాకులైపోతుంటాయి కదా. ఇవి దేవుడు నిర్ణయించిన పెళ్లిళ్ళు కాదు, మానవుడు ఏర్ప ఏర్పాటు చేసి చేసిన పెళ్లిళ్ళు.
అలాంటి పెళ్ళిళ్ళు విడిపోతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఏక శరీరులు భార్యాభర్తలు అంటే వారు విడిపోతున్నారు అని అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళ మధ్య అన్యోన్యత లేదు లేదు కాబట్టే వారు విడాకులు దాకెళ్తున్నారు. ఏక శరీరులై ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవిస్తూ ఉంటే వాళ్ళకి ఆ సమస్య అనేది రాదు. మరి తల్లిదండ్రులను విడిచి భార్యని హత్తుకొని ఉంటాడు భర్త అని చెప్పేసి మనం చూస్తున్నాం. భార్యాభర్తల అన్యోన్యత అనేది చాలా గొప్పదండి. ఖచ్చితంగా భర్త అనేవాడు భార్యను ప్రేమించాలి. భార్యను ప్రేమించకుండా నువ్వు నాకు లోబడు అని చెప్పే అర్హత భర్తకు ఉండదు. అలాగే భార్య తను భర్తని భర్తకి లోబడకుండా నువ్వు నన్ను ప్రేమించాలి అని చెప్పే హక్కు అధికారం కూడా భార్యకు ఉండదు. వారి ఇరువురు ఇద్దరు అర్థం చేసుకుంటూ ఒకరినొకరిని ఒకరు భర్త ప్రేమించుకుంటూ మరి భార్య భర్తకు లోబడుతూ జీవిస్తూ ఉంటే ఎలాంటి విడాకుల సమస్యలు అనేవి రావు. దేవుడి చిత్త ప్రకారం జీవిస్తూ పోతే భార్యాభర్తల బంధం ఈ సృష్టిలోనే చాలా గొప్ప బంధం. దీన్ని నిలబెట్టుకోవడము అనేది దేవుని చిత్త ప్రకారం నడిస్తేనే జరుగుతుంది. ఈ విషయాన్ని ఈ రోజుల్లో వివాహం అనేది చాలా దారుణ పరిస్థితిలో ఉందండి. ఈ రోజు వివాహం అయితే రేపే విడాకులు అయిపోతున్నాయి అంటే దాని అర్థం చూడండి. వివాహానికి ఇచ్చే అర్థం అంటే దానికి ఇచ్చే విలువ అనేది నానాటికి పడిపోతుంది. ఇంకా వివాహ బంధం గురించి అంటే మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో వ్యభిచార కారణంన తప్ప పురుషుడు తన భార్యని విడిచి వేరొక స్త్రీని వివాహం ఆడితే అది వ్యభిచారంతో సమానం అని చెప్పి చెప్తున్నారు. సో ఒక వ్యభిచార కారణంన తప్ప ఇంకా మరి ఏదైనా కారణంతో భార్యను వదిలేసి భర్త ఇంకొక వివాహం చేసుకుంటే మరొక స్త్రీని, అది వ్యభిచారంతో సమానం. ఒకవేళ భార్య కూడా తన భర్తని వదిలేసి వేరొక పురుషుని వివాహం ఆడితే, ఇది ఈ వ్యభిచార కారణం కాకుండా వేరే కారణం వల్ల అది కూడా వ్యభిచారంతో సమానం అని చెప్పేసి ఇక్కడ సెలవిస్తున్నారు వాక్యానుసారంగా. సో ఏ ఏ విధంగా చూసుకున్నా విడాకులు అనేవి ఇప్పుడు చాలా లోతైన విషయం. అంత వివాహ బంధానికి విలువ ఇచ్చి మరి యేసు ప్రభు యొక్క మార్గంలో నడుస్తూ భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తూ ఉండాలి. అంతేకాని చిన్న చిన్న కారణాలపై ఉట్టిగా విడాకులు తీసుకోకూడదు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారంటే దేవుడు జతపరిచిన జంటకి మనము విలువ ఇవ్వాలి. దేవుడు జతపరిచిన జంట అంటే చాలా పవిత్రమైన బంధం అది అని మనం వివాహం గురించి చాలా లోతుగా అర్థం చేసుకోవాలి ఈ రోజుల్లో. మరి చాలా మందికి వివాహం యొక్క విలువ తెలియకుండా కూడా పెళ్లిళ్ళు చేసుకుని వెంటనే విడాకులు చేసుకుంటూ ఉన్నారు. సో అలా కాకుండా దాని గురించి లోతైన అర్థం, అసలు పవిత్ర బంధం, వివాహ బంధం అనేది ఒక పవిత్ర బంధం. మరి దేవుని చిత్తానుసారం జీవిస్తేనే ఆ బంధం నిలబడుతుందనే విషయాన్ని మరి తల్లిదండ్రులు ఈ రోజుల్లో తమ పిల్లలకి నేర్పించాలి. దీని గురించి పూర్తి అవగాహన కల్పించడం కూడా మన సంఘంలో చాలా అవసరత ఉందని నేను ఆశిస్తున్నాను.